Hello friends, today's update. శ్రీదేవి రాజశేఖర్‌కు మధ్య ఇలాంటి రిలేషన్ కూడా ఉందా? ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. అతిలోక సుందరి శ్రీదేవి గురించి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. దక్షిణాదితో పాటు ఉత్తరాదిని ఊపేసిన హీరోయిన్ ఆమె. తెలుగులో సినీ ప్రస్థానం ప్రారంభించినప్పటికీ తమిళం, మలయాళం, హిందీ భాషల్లోనూ నటించి ఇండస్ట్రీ హద్దుల్ని చెరిపేసింది. కొన్నేళ్ల పాటు స్టార్ హీరోయిన్గా వెలుగొందిన శ్రీదేవి బోనీ కపూర్తో పెళ్ళయ్యాక 1997లో నటన నుంచి కాస్త విరామం తీసుకుంది. అయితే ఆమె గురించి తాజాగా ఓ విషయం వెలుగులోకి వచ్చింది. డాక్టర్ రాజశేఖర్ జీవిత గురించి తెలిసిందే. హీరో హీరోయిన్లుగా కెరీర్ మొదలుపెట్టి ఎన్నో సినిమాల్లో కలిసి నటించారు. ఆ తర్వాత ఇద్దరి మధ్య ప్రేమ, పెళ్లి జరిగిపోయాయి. ఇక అసలు విషయం ఏంటంటే శ్రీదేవి అమ్మా నాన్న హీరో రాజశేఖర్ ఇంటికి వచ్చి మా అమ్మాయికి రాజశేఖర్నిచ్చి పెళ్లి చేయండి అని అడిగారట. కానీ హీరో తల్లిదండ్రులు మాత్రం సినీ ఇండస్ట్రీలో ఉన్న అమ్మాయిని తమ కోడలిగా చేసుకోవడం ఇష్టం లేదు అని చెప్పారట. కానీ జీవిత కూడా ఫిల్మ్ ఇండస్ట్రీకి చెందిన అమ్మాయే కదా అని డౌట్ రావచ్చు. అయితే జీవితకి రాజశేఖర్ అంటే చచ్చేంత ఇష్టం. పెళ్ళంటూ చేసుకుంటూ తననే చేసుకుంటానని, లేదంటే బ్రహ్మచారిగానే ఉండిపోతానని డిసైడ్ అయిందట. ఈ క్రమంలోనే ఒకసారి షూటింగ్ సమయంలో రాజశేఖర్కు చాలా పెద్ద యాక్సిడెంట్ అయిందట. అప్పుడు హాస్పిటల్లో తను రాత్రింబవలు దగ్గరుండి చూసుకుందట జీవిత. ఇది చూసిన రాజశేఖర్ తల్లిదండ్రులు ఇలాంటి అమ్మాయి కోడలిగా వస్తే అంతకన్నా అదృష్టం ఏముందని భావించి పెళ్లికి ఒప్పుకున్నారట. ప్రజెంట్ ఈ వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.